భగవంతుడగు నారాయణుడు తిరిగి ఇట్లు చెప్పెను. దేవర్షి నారద, దీనికి ముందు లోకాలోకమను పర్వతము కలదు. వెలుగు అంధకారము అను రెండు లోకములు కలవు. వీటికి మధ్య భాగమున ఈ లోకాలోక పర్వతము కలదు. ఈ లోకముల ఎల్లలను తెలుపుటయే దీని ప్రయోజనము. ఈ పర్వత పరిమాణము మానసోత్తర పర్వతము నుండి సుమేరు వరకు ఎంత పరిమాణముండునో అంత పరిమాణము కలిగి ఉండును. ఇచ్చట భూమి సువర్ణమయము, అద్దము వలె స్వచ్ఛమై ఉండును. ఈ స్థలము దేవతల కొరకే వినియోగింపబడును. సాధారణ మానవులెవ్వరునూ ఇందు నివాసముండరు. ఏ పదార్థమైనను ఇచ్చట పడినచో అది ఆ చోటు నుండి వేరు కాజాలదు. అందువలన నారద, అన్ని రకములైన ప్రాణుల సముదాయము ఇచ్చట నిలువజాలదు. కనుకనే దీని పేరు లోకాలోకమైనది. సూర్యుడు వెలుగును ప్రసాదించు చోటు, ప్రసాదించని చోటు ఈ రెండు లోకముల మధ్య భాగమున ఈ పర్వతము సదా స్థితమై ఉండును. భగవంతుడగు శ్రీహరి మూడు లోకముల పైన నాలుగు వైపులా దిశలను నిర్ధారించుటకు ఈ పర్వతమును నిర్మించెను. సూర్యుని నుండి ధ్రువుని వరకు సకల గ్రహములు ఈ పర్వతాధీనమున ఉండును. అందువలన ఈ గ్రహముల కిరణములు లోకాలోక పర్వతములకు వెనుకనున్న ముల్లోకములను ప్రకాశింపచేయును. రెండవ దిశ ఎందుగల లోకములు ఎప్పటికీ ఆ కిరణముల ప్రకాశమును పొందలేవు. నారద, ఈ మహాపర్వతము ఎంత ఉన్నతమైనదో అంత పొడవైనది కూడా. ఈ పర్వతము మీద నాలుగు దిశలందు స్వయంభువమను స్వయంభువు బ్రహ్మ నాలుగు దిగ్గజములను నియమించెను. స్వయంభువు బ్రహ్మ నాలుగు దిగ్గజములను నియమించెను. వృషభ, పుష్పచూడ, వామన, అపరాజిత అని వీటి పేర్లు. సకల లోకములను చక్కగా స్థిరముగా నుంచుట కొరకే ఈ దిగ్గజముల నియమం నియమనము జరిగినది. ఈ లోకాలోక పర్వతము మీద స్వయముగా భగవంతుడగు శ్రీహరి విరాజమానుడై ఉండును. ఈ దిగ్గజముల మరియు తన పరమ విభూతులకు ఇంద్రాది దేవతల శక్తిని వికసింపచేయుటయే ఆ స్వామి ఇచట విలసిల్లు ముఖ్య ఉద్దేశ్యము. వీరు సాత్విక విశుద్ధ గుణముల చేత సంపన్నులు కావలయునని, సదా కళ్యాణ సౌభాగ్యములను పొందవలెననియే అష్టసిద్ధులు వీరి సేవయందే సంలగ్నమగుచుండును. విశ్వక్సేనాది పార్షదులు వీరిని చుట్టి నిలుచుని ఉందురు. వీరు చతుర్భుజులు, శంఖ, చక్ర, గదా, పద్మాది ఆయుధములతో సుశోభితులై ఉందురు. సనాతన భగవానుడు శ్రీహరి ఇట్టి వేషములతో కల్పమంతయు ఇచ్చట విరాజమానుడై ఉండును. ఆ స్వామి ఇచ్చట విరాజమానుడై ఉండుటకు కారణము తన మాయతో రచింపబడిన ఈ జగత్తును సంరక్షించుటయే. ఈ లోకాలోక పర్వత అంతర్భాగమగు భూమి ఎంత పొడవు వెడల్పు కలిగి ఉన్నదో దాని వెలుపలనున్న భూమి కూడా అంతయే పొడవు వెడల్పు కలిగి ఉన్నది. దీనికి ముందుగానున్న విశుద్ధ భూమి యందు పరమయోగులైన పురుషులే ప్రవేశించగలరు.
నారద, స్వర్గమునకు పృథివీకి గల మధ్య భాగమునందు బ్రహ్మాండ మధ్యమున సూర్యుడు విరాజిల్లును. సూర్యమండలము మరియు బ్రహ్మాండము ఇరవై ఐదు కోట్ల యోజనముల దూరమున ఉన్నది. మృత అండమున అనగా చైతన్యరహితమగు అండమునందు విరాజమానుడైన కారణమున సూర్యుడు మార్తాండు అని పిలువబడును. హిరణ్మయ బ్రహ్మాండమునందు ఆ భగవానుడు ప్రకటమయ్యెను. అందువలన సూర్యుడు హిరణ్యగర్భుడని కూడా చెప్పబడును. దిశలు, ఆకాశము, అంతరిక్షలోకము, పృథ్వీలోకము, స్వర్గము, అపవర్గము, నరకము, పాతాళము ఇవన్నీ సమగ్రముగా విభజింపబడుట కూడా సూర్యుని మీదనే ఆధారపడి ఉన్నది. దేవతలకు, మానవులకు, పశువులకు, ఎగురుచూ నడుచు జంతువులకు, అటులనే వృక్షాదులకు మొదలగు ప్రాణులన్నింటికీ ఆత్మ సూర్యుడే. ఈతనిని నేత్రేంద్రియ స్వామి అని కూడా చెప్పుదురు. నారద, భూమండల విస్తారమింతయే. ఈ రెండు లోకముల మధ్య భాగమునందు అంతరిక్షలోకము కలదు. ప్రకాశమును వ్యాపింపచేయు గ్రహములలో శ్రేష్ఠుడు భగవంతుడు అగు సూర్యుడు దీని మధ్య భాగముననే విరాజమానుడై ఉండును. ఉత్తరాయణ కాలమునందు ఈయన గమనము మందకొడిగా ఉండును. తన ప్రచండమైన తేజస్సుతో మూడు లోకములను ప్రకాశింపచేయుచు నిరంతరము ప్రజ్వరిల్లుచునే ఉండును. ఈతని ఈ ఉత్తరాయణ స్థానము మిగుల ఉన్నతమైనది. ఈతడి స్థానమునకు వచ్చినప్పుడు పగటి సమయము ఎక్కువగును. దక్షిణాయన మార్గమున పయనించినప్పుడు ఈతని గమనము తీవ్రమగును. ఇప్పుడు ఇతని స్థానము క్రింది భాగమున ఉండును. ఆ స్వామి ఈ స్థానము చేరినప్పుడు పగటి సమయము తక్కువ అగును. సూర్యుని మూడవ స్థానము విషువత్ అని చెప్పబడును. దీని మీద ప్రయాణించినప్పుడు ఈతని గమనమునందు సమానత్వముండును. ఈ స్థలము అన్ని చోట్ల సమతలముగా ఉండును. దీని మీద ప్రయాణించినప్పుడు పగలు రాత్రి పరిమాణమునందు ప్రధానముగా ఏ భేదము ఉండదు. సూర్యుడు మేష తులారాశులందు ఉన్నప్పుడు రాత్రింబవలుల యందు సమానత ఉండును. ఇవి వృషాది ఐదు రాశుల యందు ఉన్నప్పుడు పగలు ఎక్కువగాను రాత్రి తక్కువగాను అగుచుండును. వృశ్చికాది ఐదు రాశులలో పని పయనించినప్పుడు రాత్రింబవಳುలందు విపరీతమైన మార్పు సంభవించుచుండును. నారద, ఇప్పుడు సూర్యుని శ్రేష్టమగు గమనము వివరించెదను. ఈతడు వేగము, మందము మొదలగు మూడు విధములుగా పయనించును. మునివర, గ్రహములన్నిటి స్థానములు మూడే. ఈ స్థానముల నామములు జారద్గవము, ఐరావతము, వైశ్వానరము అనునవి. జారద్గవము మధ్యమున మధ్యమమునందు, ఐరావతము ఉత్తరమునందు ఉత్తరమునందు, వైశ్వానరము దక్షిణమునందు కలవు. ప్రతి స్థానమునందు మూడు వీధులుండును. అశ్విని, భరణి, కృత్తికలను నాగవీధి అందురు. రోహిణి, మృగశిర, ఆర్ద్ర అను వాటిని గజవీధి అందురు.
పుబ్బ, పునర్వసు, ఆశ్లేష వీటిని ఐరావత వీధి అని పలుకుదురు. ఈ మూడు వీధులు ఉత్తర మార్గముగా పరిగణించబడును. మఘ, పూర్వఫల్గుణి, ఉత్తర ఫల్గుణీలు అర్షభీ వీధి అని వచించెదరు. హస్త, చిత్త, స్వాతి ఈ మూడింటిని గోవీధి అని నుడివెదరు. విశాఖ, అనురాధ, జ్యేష్ఠలను జారద్గవ జారద్గవీ వీధి అని చెప్పుదురు. ఈ మూడు వీధులు మధ్యమ మార్గముగా వచింపబడును. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ అజవీధి అని వీటికి పేరు. శ్రవణ, ధనిష్ట, శతభిషలను మృగవీధిగా పరిగణింతురు. పూర్వభాద్ర, ఉత్తరాభాద్రపద, రేవతి వీటిని వైశ్వానర వీధి అందురు. అజవీధి, మృగవీధి, వైశ్వానర వీధి ఈ మూడు వీధులను దక్షిణ మార్గముగా చెప్పుదురు. సూర్యుని రథము ఉత్తరాయణ మార్గమున పయనించినప్పుడు రథచక్రముల రెండింటినీ పవనరూప పాసముతో కట్టి ధ్రువుని ద్వారా లాగబడును. అప్పుడది సూర్య ఆరోహణ గమనమని చెప్పబడును. మండల అంతర్గతముగా రథము నడుచును. మునివర, ఈ మందగమనమునందు పగలు క్రమముగా వృద్ధియగుచుండును, రాత్రులు తక్కువగుచుండును. ఇదియే సౌమ్యాయన క్రమము. ఈ విధముగా సూర్యుని రథము దక్షిణాయన మార్గమునందు పాశము ద్వారా లాగబడినప్పుడు దానిని అవరోహణ అందురు. మండలము యొక్క బయటి భాగమున దీని గమనముండును. ఆ సమయమున సూర్యగమనము మిగుల వేగవంతమై ఉండును. క్రమముగా పగలు త్రగ్గు తగ్గుట, రాత్రి సమయములో అధికమగుట ప్రారంభమగును. విషువ మార్గము పాశములు సమంగా ఉండుట వలన ఎటువైపును ఆ రథము లాగబడదు. రాత్రింబవళులు సమానముగా ఉండును. దీనిని మధ్యమండలగతిగా గుర్తిస్తారు. ఈ గమన విశేషాలకు ధ్రువస్థానం ప్రాధాన్యం సంతరించుకుంటుంది. ధ్రువుని ఆదేశానుసారము పవనుడు పాశము సూర్య రథమును లాగును. ఆ సమయమున అంతర్భాగముననే సూర్యుడు పరిభ్రమించసాగును. మరలా ధ్రువుని పాశము నుండి ముక్తిని పొందగానే సూర్యుని రథము బయటి మండలముల తిరుగుచుండును. మేరు పర్వతమునకు తూర్పు దిక్కున ఇంద్రుని పట్టణము కలదు. దక్షిణ భాగమున యమరాజు యొక్క మహానగరము సంయమని చెప్ప ఉన్నది. నిమ్నలోచనయను గొప్ప నగరమున వరుణదేవుడు ఉండును. ఇది సుమేరు పర్వతమునకు పశ్చిమ భాగమున కలదు. విభావరి అను పేరుతో సుప్రసిద్ధమైన చంద్రుని నగరము సుమేరు పర్వతమునకు ఉత్తర దిశయందు కలదని నుడివెదరు. సూర్యుడు ఇంద్రుని నగరమున ఉదయించునని వచింతురు. ఆయన సంయమనీ పురమును చేరినప్పుడు మధ్యాహ్నమగును.
నిమ్నలోచనీ నగరమును చేరుటతో సాయంకాలమగును. విభావరీపురమును సూర్యుడు చేరుటతోడనే అర్ధరాత్రియగును. సూర్యభగవానుని దేవతలందరూ గౌరవించెదరు. ఆ స్వామి నియమమును తలదాల్చి సకల ప్రాణులు తమ తమ కార్యములందు లగ్నమగుదురు. సుమేరు పర్వతమున నివసించు వారికి అన్ని వేళలు మధ్యాహ్నము వలనే కనిపి అనిపించును. సూర్యుని రథము సుమేరు పర్వతమునకు ఎడమ భాగమున పయనించినప్పటికీ ప్రవాహ వాయువు ప్రేరణతో దక్షిణ దిశకు మరలుచుండును. సూర్యుని ఉదయ అస్తమయములు సదా అందరికిని అనుభవములోనికి వచ్చుచుండును. నారద, మిగిలిన దిశల విదిశల యందు ప్రాణులు సూర్యుని చూచినప్పుడే అదే వారికి సూర్యోదయ సమయము. ఆయన అంతర్ధానమగు దిశయే అస్తమించు స్థలమని అంగీకరించెదరు. నారద, ఇంద్రాది లోకపాలుర నగరములందు సూర్యుడు ప్రవేశించగనే అతని వెలుగుతో మూడు లోకములు ప్రకాశించును. రెండు వికర్ణములు, వాటి మూడు కోణములు, అటులనే రెండు పురములు, అన్నింటిలో సూర్యకిరణ కిరణముల నుండి ప్రకాశము వ్యాపించును. సకల ద్వీపములు వర్షములు సుమేరుగిరికి ఉత్తరమున స్థితమై ఉన్నవి. ఎచ్చట సూర్యుడు ఉదయించుటను చూచెదరో ఆ స్థానమే తూర్పు దిశ అని చెప్పబడును. సరిగ్గా దాని వామభాగమునందు మేరు పర్వతము కలదు. దీనిని సిద్ధాంతముగా భావించెదరు. వెయ్యి కిరణములు గల సూర్యుడు సమయమును మార్గమును తెలుపుచుండును. ఇంద్రపురమగు సంయమని నగరమునకు సూర్యుడు వెళ్ళుటకు పదిహేను ఘడియలలో రెండుంపావు కోట్ల పన్నెండు లక్షల డెబ్భై ఐదు వేల యోజనములు ప్రయాణించవలసి వచ్చును. ఇట్లే వరుణలోకము, చంద్రలోకము, ఇంద్రలోకమునకు వెళ్ళినప్పుడు ఆయా మార్గములందరి మార్గములందలి దూరమునకు కూడా నియమము కలదు. సూర్యుని కాలచక్రాత్మగా ద్యుమణిగా చెప్పుదురు. సమయ సమయమును తెలుసుకొనుటకు ఈ పరిభ్రమణము జరుగుచుండును. చంద్రుడు మొదలుగా గల ఆకాశమునందు చరించు మిగతా గ్రహములన్నయు నక్షత్రములతో పాటు ఉదయించుచుండును, అస్తమించుచుండును. శక్తిశాలి అయిన సూర్యుని త్రయీమయుడని చెప్పుదురు. ఇతని రథము ఇరవై నాలుగు లక్షల ఎనిమిది వేల యోజనములు ఒక ముహూర్తములోనే పరిభ్రమించుచుండును. ఇందులో నాలుగు దిశలందు నాలుగు పురములుండును. ప్రవాహమను పేరుగల వాయువు ఆ స్వామి రథచక్రమును ఎల్లవేళలా త్రిప్పుచుండును. ఈ సూర్యుని రథమునకు ఒకే ఒక చక్రముండును. దీనినే పండితులు సంవత్సరాత్మమందురు. దీనికి పన్నెండు ఆకులు, మూడు ఇరుసులు, ఆరు పూటీలు ఉండును. ఈ రథము ఒక ఇరుసు యొక్క కొసభాగము సుమేరు పర్వత శిఖరము మీద, రెండవది మానసోత్తర పర్వతము మీద ఉండును. సూర్యుని రథచక్రము గానుగవలే పరిభ్రమించుచుండును. ఇట్లు మానసోత్తర పర్వతము యొక్క ఉపరితలమున సూర్యుడు పరిభ్రమించుచుండును. ఈ ఇరుసునందు ఇంకొక ఇరుసు కూడా కలదు. దీని పరిమాణము మొదటి ఇరుసు కంటే నాలుగు రెట్లు ఎక్కువగా ఉండును. ఇది తైల యంత్రము వలె తిరుగుచు ధ్రువలోకము వరకు చేరును. నారద, సూర్యుడు రథము మీద కూర్చును స్థలము ముప్పది ఆరు లక్షల యోజనముల పొడవును, తొమ్మిది లక్షల యోజనముల వెడ వెడల్పును కలిగి ఉండును. ఇది సూర్యుని రథము యొక్క పరిమాణమని వచింతురు. అరుణుడు ఈ రథమునకు సారథి.
గాయత్రి మొదలుగా గల ఏడు ఛందస్సులు ఉత్తమములైన ఏడు గుర్రములుగా చెప్పబడును. సారథి ద్వారా నడుపబడు ఈ అశ్వములు జగత్కళ్యాణము కొరకు మహానుభావుడైన సూర్యుని ఆయా స్థలములకు చేర్చుచుండును. అరుణుడు గజుడు గరుడుని అగ్రజుడు. సూర్యుడు ఇతనిని తన సార రథసారథిగా నియమించుకొనెను. ఇతడు సూర్యునకు ముందు పడమటి ముఖమై కూర్చొని ఉండును. వాలఖిల్యాది మహర్షులు అంగుష్ట ప్రమాణ దేహులు. వీరు అరవది వేల మంది సూర్యుని ఎదుట చేరి శుభకరములగు వేదసూక్తములతో ఆయనను స్తుతించుచుందురు. అటులనే ఇతర ఋషులు, దేవతలు, గంధర్వులు, అప్సరలు, నాగులు, యక్ష రాక్షసులు ఎల్లరూ భానుని స్తుతింతురు. వీరు రవిని నెలల కొలది వారముల కొలది ఉపాసించుచుందురు. ఏడు నెలలు ఏడుగురు దేవతల ద్వారా క్రమముగా సూర్యారాధన జరుగుచుండును. సూర్యుడు సర్వవ్యాపి, సుప్రసిద్ధమైన దైవ దైవముగా భావింపబడును. ఇతడు తొమ్మిది కోట్ల యాభై లక్షల యోజనములు నిత్యము పృథివీ మీద తిరుగుచుండును. ఈయన ఒక్క క్షణమునకు రెండు వేల యోజనముల గమన వేగము కలిగి ఉండును.